గతంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చిరంజీవి గారిని అవమానించాడా?
అవమానించలేదు, అవమానించలేదు. ఆయనే పిలిచి మా సినీ ఇండస్ట్రీకి జగనే కొంచెం హెల్ప్ చేశారు.
హెల్ప్ చేశాడు. అప్పుడు చిరంజీవి గారిని నమస్కారం పెట్టారు.
బాలకృష్ణే రాలేదు అప్పటికి పొత్తులోకి. చిరంజీవి వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళే, మహేష్ బాబు కానీ ప్రభాస్ కానీ వీళ్ళందరూ వచ్చిన వాళ్ళే. జగన్
మరి అప్పుడు ఎందుకని పవన్ కళ్యాణ్ అలా అన్నారు? అప్పుడు ఎందుకని మా అన్నయ్యని అవమానించారు, లేకపోతే సినిమా వాళ్ళని నడిపించాడు గేట్ కాడి నుంచి ఇంట్లోకి, అలా చేయకూడదు.
ఎవరు? జగన్ నడిపించారు కదా మరి, జగన్ నడిపించారు వీళ్ళు గేట్ కానించి.
జగన్. అదే అదే అంటే
ఏంటంటే ఆయనకి ఆ సీట్లు రాలేదు కాబట్టి ఆయన నడిపించడం వాస్తవమే చూపించారు.
అది కాదు, అది కాదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా వాళ్ళని గేట్ కాడి నుంచి గుమ్మం దాకా నడిపించుకున్నాడు, డైరెక్ట్గా ఇంట్లోకి రానివ్వలేదని అప్పట్లో పవన్ కళ్యాణ్ విమర్శించారు కదా, మా అన్నయ్య చేత దండం పెట్టించుకున్నారు.
చూసాడా జగనా? జగనా లేదు లేదు, అలాగే ఏం చేయించలే.
జగన్ అహంకారం.
అంతే, అది జగన్ అది ఏం లేదు. జగన్ బాగానే చేశారండి ఆయన కూడా. ఎవరిని విమర్శించలేదు, అందరూ నా వాళ్ళు అని కానీ చూసారు. ఆ పార్టీ ఈ పార్టీ అని ఏం చూడలేరు.
మీ కోనసీమలో వైసీపీ పార్టీ సీట్లు రాకపోవటానికి, ఘోరంగా ఓడిపోవడానికి కారణం ఏంటి?
అదైతే మనకు తెలియదు కానీ నిజంగా అయితే మాత్రం అందరూ కూడా జగన్కి వేసామన్న వాళ్ళే తప్ప రెండో వాడు కూడా దీనికి వేసామని అనలేదు.